ఇక ఎప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పే ఈ ట్రంప్ ఉన్నాడు కదా, ఈ ట్రంప్ కు దూడ మీదకి గుద్దినట్టే మాట్లాడబట్టిండు మోడీ సారు. ఇప్పుడు ఇచ్చిన కౌంటర్ తోని ట్రంప్ కు అయితే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతున్నది. మరి గంతగానం మోడీ సారు ఏమన్నాడు అయ్యా ట్రంప్ ముచ్చట్లు అంటారా? వార్త పురాగా తెచ్చిన చూద్దాం పాండ్రి.
ఇక భారత ఆర్థిక వ్యవస్థను ఉద్దేశం చేసుకుంటా ఈ అమెరికా అధ్యక్షుడు ఉన్నాడు కదా, అందరి దుంపలు తెంచే donaldtrump. ఈ మధ్య కాలంలో మాట్లాడిన మాటలు ఎంత వివాదాస్పదమైంది, ఎంతమంది భారతీయులు గరానికి రావట్టినరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డెడ్ ఎకానమీ అనుకుంటా చేసిన మాటల మీద, విమర్శల మీద భారత ప్రధాని మన నరేంద్ర మోడీ సారు గట్టిగానే గరానికి రావట్టిండు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా మన భారతదేశం ఉరుకులు పరుగులు పెడుతున్నది. ఇంకంతనే కాదు, ట్రంప్ టారిఫ్ల ఏల స్వదేశీ ఉత్పత్తులను కూడా పెంచాలనుకుంటా పిలుపునిచ్చుకుంటా వచ్చింది. ఇక ఉత్తరప్రదేశ్ పర్యటనలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ సారు వారణాసిలో నిర్మాణం చేసినటువంటి ర్యాలీలో మాట్లాడుకుంటా వచ్చిండు. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా అనిశ్చితి నిలబడ్డది. కొన్ని దేశాలు వాళ్ళ సొంత ప్రయోజనాల మీదనే ఎక్కువ దృష్టి పెడుతున్నాయి. భారత్ కూడా అతి తొందరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారబోతున్నది, రాసి పెట్టుకోండి. ఇక దీనివల్ల మన ఆర్థిక ప్రయోజనాల మీద మనం ఇంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇందుకోసానికని చెప్పి కేంద్ర సర్కారు అన్ని చర్యలను తీసుకుంటున్నది. రాజకీయ పార్టీలు కూడా ఈ భేదాలు పక్కన పెట్టి స్వదేశీ ఉత్పత్తుల విప్లవానికి నడుము బిగించాలి. సిర్పు భారతీయులు తయారు చేసిన వస్తువులను మాత్రమే మనం కొనుక్కోవాలి, గవిటిని మనం వాడుకోవాలని చెప్పి మోదీ సార్ చెప్పిండు అయ్యా మాట. ఇక ఈ మధ్యకాలంలో భారత్ రష్యా బంధం మీద ట్రంప్ రియాక్ట్ అవ్వకుండా ఇద్దరు వాళ్ళ మృత ఆర్థిక వ్యవస్థలను దిగజార్చుకోనియండి, కలిసి మునగనియండి అని విమర్శలు గుప్పించిన ముచ్చట, మీరు నాశనం అయిపోయినా పర్వాలేదు, మీకేమైనా నాకు అనవసరం అన్న మాటలకు గాను మోడీ సారు మస్తు కోపానికి రాబట్టిండు. ఏదేమైనా ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీలకు తెరలేపుకుంటా అడ్డమైన మాటలు మాట్లాడే ఈ ట్రంప్కు ఎవరు బుద్ధి చెప్తారో ఏమో గానీ భారతదేశం మీద మాత్రం ఎప్పుడు దినం పడి ఏడుతూనే ఉంటాడు. ఈయన బుద్ధి మారాలని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు అక్కడికి వలస వేనోళ్ళు కూడా గట్టిగానే ప్రార్థనలు చేయబట్టిల్లు, ఈయనకు బుద్ధి రావాలని ఏడుకోలు చెప్పబట్టిండ్రయ్యా.